హాయ్ అండి, ఈరోజు నేను పండు మిరపకాయ టమాటా పచ్చడి అయితే నూరుతున్నానండి. ఇది నిల్వ పచ్చడి అయితే కాదండి. కొద్ది రోజులు, ఒక పది పదిహేను రోజులు లేదంటే ఒక ఇరవై రోజులు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ అయితే ఉంటుందండి. ఫస్ట్ పండు మిరపకాయలు టమాటాలు అయితే కడిగేసుకున్నాను. టమాటా ముక్కలు కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. కొద్దిగా నువ్వులు వేసుకుంటే బాగుంటుందండి. ఇది కొద్దిగా నువ్వులు వేయించానండి. ఈ పచ్చడి మా చెల్లి చేస్తుందండి, చాలా బాగుంటుంది. తను చెప్తేనే నేను చేశాను, నాకైతే దీని గురించి తెలియదండి. తను చెప్తేనే నేను చేశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి నేను తిన్నానండి, చాలా బాగుంది. అందుకని చెప్పి మిరపకాయలు కూడా తనే తీసుకొచ్చిందండి వచ్చినప్పుడు. ఇంకా మా అమ్మాయికి ఇష్టం ఈ పచ్చడి అంటే, అందుకని అయితే చేస్తున్నానండి నేను. నువ్వులు వేయించుకున్న బాండీలోనే నువ్వులు నూనె లేకుండా వేయించుకోవాలండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా వేగనిచ్చానండి. ఈ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత దీనిలోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని అయితే వేయించేసుకోవచ్చండి. ఇదిగోండి, టా పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగినాయి కదా, ఇట్లా అయితే వేయించేసాను నేను. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీనిలో టమాటా ముక్కలు అయితే వేసేసానండి. ఈ పండుమిరపకాయ టమాటాకి కొద్దిగా చింతపండు, పుల్లగా ఉన్న చింతపండు అయితేనే బాగుంటుందండి. పులుపు తక్కువ చింతపండు అయితే కొంచెం తీ తీయగా అంత రుచిగా అయితే ఏమి ఉండదండి. దీన్ని నేను రోట్లో నూరానండి. చూడాలి నా తిప్పులో పండుమిరపకాయ తొక్క మెదగదు కదండి త్వరగా. ఎందుకు నూరానరా బాబు రోట్లో అన్నట్టు అయితే నా ఫీలింగ్ అయితే ఉందండి. చక్కగా మిక్సీలో వేసి బర్రను ఒక తిప్పు తిప్పేదానికి ఎందుకు నాకు ఈ కష్టాలని అయితే అనిపించాయండి. ఇదిగోండి, ఈ పండుమిరపకాయలు ఇంకా ఈ టమాటాలో ఉన్న నీరంతా ఎగిరిపోయే వరకు ఎగరపెట్టేసుకోవాలండి దీన్ని. ఇది మొత్తం ఎగిరిపోయిన తర్వాత దీనిలోనే కొద్దిగా చింతపండు అయితే పెట్టేసుకోవాలండి. చింతపండు అమ్మ బాగు చేసి పంపిస్తుందని చెప్పాను కదండి, ఆ చింతపండు అందుకని కడిగే అవసరం లేదు. లేదంటే కనుక మీరు కొద్దిగా కడిగేసుకొని ఇలా పెట్టేసుకోండి. దీనిలో ఈ చింతపండు పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు అయితే నేను వేగనిచ్చానండి దీన్ని. ఇదిగో చూడండి, ఇదంతా వేగిన తర్వాత ఇక రోల్ అయితే సెటప్ చేసుకున్నానండి నేను. ఫస్ట్ ఈ నువ్వులు వేసేసి రోట్లో అయితే దంచేసుకున్నానండి. నువ్వులు చిన్నప్పుడు రోట్లో నువ్వుల కారం కొట్టేవాళ్ళండి. పక్కన కామట్లు మామగారు ఉండేవాళ్ళు. ఆ మామగారు కూడా పిలిచి ఇట్లా దంచించుకునేవాళ్ళండి. వెనక ఇంట్లో పనే కాదు, ఇలా పక్క వాళ్ళు ఎవరన్నా చెప్పినా సరే చెయ్యము అనకుండా అయితే చేసేవాళ్ళమండి. అలా అయితే పని వస్తుందని చెప్పి ఇంట్లో వాళ్ళు కూడా ఏమీ అనేవాళ్ళు కాదు, అట్లా అయితే నేర్చుకునేవాళ్ళమండి. ఈ ఫస్ట్ అయితే నువ్వులు ఇట్లా దంచేసానండి. నువ్వులు త్వరగానే నలిగిపోతాయి, అంతేమి ఇబ్బంది ఏమీ పెట్టవు. నువ్వులు మరీ మెత్తగా నలకపోయినా పర్వాలేదండి, కొద్దిగా పలుకున్నా పర్వాలేదు. నువ్వులు వేగిన తర్వాత దానిలోనే కళ్ళుప్పు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి నేను. ఈ వెల్లుల్లిపాయలు ఏంటో బండబండగా చాలా లావుగా ఉన్నాయండి. ఏంటో చైనా వెల్లుల్లిపాయలు వస్తున్నాయి అంటున్నారు ఈ మధ్య, ఏమో మరి నాకైతే ఏం అర్థం కాలేదు. ఇంకా తెచ్చుకున్నాను కదా అని ఇంకా ఆ వెల్లుల్లిపాయలను అయితే వాడేస్తున్నానండి. ఈ వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఈ కళ్ళుప్పు కూడా మెత్తగా నలిగే వరకు దీన్ని అయితే నలగ నలిగేలాగా కొట్టేసుకున్నానండి దీన్ని. ఇది నలిగిన తర్వాత అప్పుడు ఈ పండుమిరపకాయలు, టమాటా ఇవి వేసి అయితే నూరానండి. ఒకరోజు దొండకాయ ముక్కల పచ్చడి కూడా చేశానండి రోట్లో నేను, కానీ ఆ వీడియో డిలీట్ అయిపోయింది. ఇంత కష్టపడి రోట్లో చేశాను, ఈ వీడియో డిలీట్ అయిపోయిందని భలే ఫీల్ అయ్యానండి. ఇవిగో చూడండి, ఫస్ట్ అయితే చింతపండు తీసేసి ఆ నువ్వుల్లో వేసేసి అయితే దంచేసానండి. చింతపండు కొంచెం టైం పడుతుంది కదా, ఈలోపు నువ్వుల్లో కూడా ఏమన్నా పలుకున్నా అది కూడా మెత్తగా మెదిగిపోతుందని చెప్పి ఇట్లా చేసేసానండి. ఈ రోట్లో నూరుతున్నంతసేపు మా అమ్మాయితో అంటూనే ఉన్నానండి, మిక్సీలో వేస్తే బర్రం చక్కగా నలిగిపోయేది, టైం పట్టేసింది, అనవసరంగా పెట్టాను. అంటే మామూలుగా ఏ పచ్చళ్ళైనా రోట్లో నూరేయచ్చు కానీ ఈజీగా, ఈ పండుమిరపకాయ అంటే అబ్బా చాలా కష్టం అండి. అవి తొక్కలు ఉంటాయి కదా, బాగా తోలు మందంగా ఉంటుంది కదా పండుమిరపకాయ, అందుకని చెప్పి కొంచెం కష్టమైందండి. ఇంటి పనులు అసలు చాలా భయంకరంగా ఉన్నాయండి. అసలు నేను వీడియోలు తీయడం కూడా ఆపేశాను. ఇంకా అసలు వీడియోలు కూడా ఏదో పెట్టానంటే పెట్టాను అన్నట్టు ఏదో పెడుతున్నాను కానీ అంత ఇంట్రెస్ట్గా అయితే పెట్టట్లేదండి. అస్సలు టైం ఉండట్లేదు, టైం ఏం సరిపోవట్లేదు. ఇంకా మా అమ్మాయి ఏమో కొంచెం కాన్సన్ట్రేట్ చెయ్యి వీడియోస్ మీద అంటుంది, కానీ నాకైతే అస్సలు టైం సరిపోవట్లేదండి. ఒక పక్క ఇంట్లోనే కిటికీలు తీయడం, గుమ్మాలు తీయడం, ఇంకా అల్మర్లు పెట్టడం, ఇంకా వాటరింగ్ చేసుకోవడానికి అసలు పొద్దున సాయంత్రం గంట గంట అది ఇదే పడుతుందండి. పొద్దున సేపు పొద్దున పూట అయితే మా వారు చేస్తున్నారు కానీ ఈవినింగ్ అయితే ఇంకా మొత్తం నేనే చూసుకోవాల్సి వస్తుందండి. ఇంకా చాలా కష్టంగా ఉంటుందండి వాటరింగ్ విషయం. ఇక ఇంట్లో అన్నీ కూడాను ఎక్కడ చూసినా దుమ్ములేనండి. అసలు ఆ దుమ్ములు కూడా అసలు ఒక పక్క తుడుస్తుంటే ఒక పక్క దుమ్ములు, అసలు చాలా చిరాగ్గా ఉందండి ఇల్లంతా. మీకు కుదిరితే ఈసారి షెడ్ గదిలో ప్లేట్లు పెట్టేసి అలమారు పెట్టేయడం, ఇంకా ఫ్లోరింగ్ కూడా అయిపోయిందండి. భలే పెద్దగా నీట్గా వచ్చింది, అది కూడా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇలా కష్టపడి కష్టపడి దీన్ని అయితే ఒక కొలిక్కి అయితే తీసుకొచ్చానండి ఈ పండుమిరపకాయ టమాటా పచ్చడిని. అసలు ఎంతసేపు పట్టిందోనండి, అరగంట సేపు అయితే నూరానేమో ఆశ్చర్యపోక్కర్లేదు, ఖచ్చితంగా అరగంట పట్టే ఉంటుంది. ఇది నలిగిపోయిన తర్వాత దీనిలో ఫస్ట్ నువ్వులు అది నూరుకున్నాం కదండి, ఆ నువ్వులు కూడా వేసేసి నూరుకున్నామండి. ఇది నూరుకున్న తర్వాత నలిగిన తర్వాత దీన్ని అయితే పచ్చడి తీసేసుకున్నాను. ఇంకా వీడియోస్కి వ్యూస్ కూడా సరిగ్గా ఏం రావట్లేదండి. మరి నేనేమన్నా మిస్టేక్స్ చేస్తున్నానో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కొంచెం మీ సపోర్ట్ కూడా కావాలండి, మీ సపోర్ట్ ఉంటేనే నేను ఏమైనా చేయగలను. కొంచెం సపోర్ట్ చేయండి ఈ ఒక్కసారికి. ఇదిగో చూడండి, ఇలా పచ్చడి అయితే కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాను నేను. ఉప్పు సరిపోయింది, ఉప్పు సరిపోతే ఇబ్బంది లేదు, సరిపోకపోతే ఇంకా కొంచెం అయితే వేసుకోవాలండి. ఇంక ఈ టైంలో కళ్ళుప్పు నలగదు కాబట్టి ఇంకా సాల్ట్ వేసేసుకోవాలి. ఈ పచ్చడి అంతా తీసిన తర్వాత ఈ రోట్లో అయితే అన్నం వేసుకుని కలుపుకున్నామండి మేమైతే. ఇంకా ఆ వీడియో అయితే తీయలేదు, కొద్దిగా చాలా కొంచెమే వేసుకొని కలుపుకున్నాము. ఆ తర్వాత దీన్ని అయితే తాలింపు వేసేసానండి. తాలింపు వేసిన తర్వాత తాలింపులో కొద్దిసేపు వేగనిస్తే కనుక ఈ పచ్చడి అయితే బాగుంటుందండి. గుంటూరులో పండుమిరపకాయలు ఎక్కువ పండుతూ ఉంటాయి కదా, ఎక్కువ పచ్చిమిరపకాయల కన్నా పండుమిరపకాయ ఎండుమిరపకాయ కదా అక్కడ దొరికేది. వాళ్ళైతే ఈ పండుమిరపకాయల పచ్చడి మా చెల్లి వాళ్ళు కనీసం ఈ పండుమిరపకాయల సీజన్లో పది రోజులకు ఒకసారైనా అట్లా చేసుకుంటూ ఉంటారండి. ఇదిగోండి, తాలింపు పెట్టేసిన తర్వాత ఆ తాలింపులో ఈ పచ్చడి వేసేసి అయితే కొద్దిసేపు వేగనిచ్చేసాను. చూడండి, భలే టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఉప్పు సరిపోలేదని చెప్పి కొంచెం సాల్ట్ వేసేసి అయితే కలిపేశానండి.
అమ్మయ్య.